Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లుర్రు? మేమైతే మస్తున్నాం. ఈరోజు అయితే మా మమ్మీ అయితే D mart కి అయితే వెళ్తుంది సామాన్ తీసుకొనికే. మేము కూడా మా మమ్మీతో పాటు అయితే వెళ్తున్నాం. ఎట్లాగో కొన్ని రోజులు అయితే స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా, స్టేషనరీ ఐటమ్స్ ఏమైనా తీసుకుందామని అయితే వెళ్తున్నాం.
స్కూల్
నేను, మా చెల్లె, మా మమ్మీ. మమ్మీ అయిపోయిందా?
మమ్మీ
అయిపోయింది, వస్తున్నా.
నేను బ్లాగ్ స్టార్ట్ చేసిన, చెప్తుందా?
స్టార్ట్ చేసిన. హాయ్ friends, అందరు ఎట్లురు? మేమైతే మస్తున్నాం. ఇప్పుడైతే మేమైతే D mart కి వెళ్తున్నాం. ఇక మా ఆయన అయితే ఎప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతుందా, స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు D mart కి అయితే పోదాం అనేసి అన్నది. ఇప్పుడు నాతో పాటు పిల్లలకి ఇట్లా వస్తారు, వాళ్ళకి ఇట్లా ఏం తీసుకుంటారో ఇక చూద్దాము.
మమ్మీ మాకు టెడ్డి బియర్ ఇప్పి
టెడ్డి బియర్ ఎందుకు?
నాకు కావాలి
ఉత్తిగానే
ఏమొద్దు.
నాకు కావాలి
మాకు కావాలి.
ఇంతకుముందుకు ఇప్పించిన అవి ఇక్కడ అక్కడ పడేసిరు, ఆడేరు, నల్లగా అయిపోయినాయి, పడేసేసారు.
నాకు కావాలి
ఎప్పుడు ఇప్పించినా ఇప్పి?
రెండు టెడ్డి బియర్లు ఉండే, మొత్తం నల్లగా అయిపోయినాయి, నేనే పడేసేసిన.
నాకు కావాలి.
ఆ చూద్దాంపా.
సరే,
అరే అని మమ్మీ ఇట్లనే అంటది, అడి పోయినాక ఎట్లనైనా అనుకుందాం.
నేను డాడీని అడిగిన అన్ననే.
ఓకే friends, మిగతా బ్లాగ్ అంతా అడిగి పోయినాక కంటిన్యూ. friends మేమైతే ఇప్పుడే D mart కి వచ్చినా. మా నాన్న ట్రాలీ పట్టుకొని ఉడుకుతుంది.
మాకు మా పిల్లలు అయితే ట్రాలీ తీసుకుని వెళ్తుర్రు. తాగుతారా? తీసుకుర్రా? ఏం తీసుకుర్రు? ఏం తీసుకుంటుర్రు? జాన్ ఏది తీసుకుంటే మీరు అదే తీసుకుంటారా? అదే హార్లిక్స్
మమ్మీ బుణమి బుణమి
ఏదో ఒకటి తీసుకోరు. హార్లిక్సా తీసుకో. ఏంటిదాని?
మమ్మీ ఏం తీసుకుంటున్నావు?
ఇడ్లీ రవ్వ.
ఇడ్లీ రవ్వ. ఏంది ఇది?
జాన్ పోసా గోధుమ పిండి
ఏంది ఇది? గోధుమ పిండ జాను వస్తుంది.
మంచిగా
friends చూడండి, D mart లో మా హాని జాను ఎట్లా ఆడుతారా. హాయ్ చెప్పండి.
తీసుకో. నేనే. ఏం చూస్తున్నావు?
ఏం చూస్తున్నా?
బ్రష్.
నీ బ్రష్లా. మమ్మీ సార్ వేరే వేరే సబ్బులు తీసుకుందాం కదా ఈ ఈసారి వేరే.
ఎప్పుడు ఏవి తీసుకుంటా?
ఇవే
వేరే
ఏం తీసుకొస్తున్నావు అని?
మామ షాంపూ.
మామాఎర్త్ షాంపూ ఇల్లు వేసేసి
జుట్టు పెరుగుతుంది, జుట్టు పెద్ద అవుతుందంట.
జుట్టు పెద్ద అవుతుందా మమ్మీ?
అటు పోయింది.
అది అయితే ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూసింది మా అని. ఫైనల్గా అయితే స్టేషనరీ దగ్గరకు వచ్చింది. ఏం తీసుకుంటుందో ఏమో చూస్తా.
ఒకసారి ఓపెన్ చేసి
పట్టుకో, తీసుకుంటుందట.
మమ్మీ తీస్తారా?
తీసుకో అని ఏదో ఒక బాక్స్. ఏ బాక్స్ తీసుకుంటావు?
వద్దని మమ్మీ నీ ఇష్టం, వద్దని చెప్తుంటలేదు.
వీళ్ళు D mart కి వచ్చి ఇక్కడ బాక్సులు నచ్చలేదని ఆన్లైన్లో బుక్ చేసుకుంటారు చూడండి friends. ఇక చూడండి, ఇక
మీ పాప చూడు ఎంత క్యూట్గా ఏడుస్తుంది.
చూడండి చూడండి,
బాక్సులు బుక్ చేసుకుంటారు, కంపాక్ట్ బాక్సులు. ఇక్కడ త్రీ హండ్రెడ్ ఉన్నాయంట, దాంట్లో టూ హండ్రెడ్ చూపిస్తుందంట.
పైకి పోదాం పా, పైకి.
పైకెందుకు ఇంకేమొద్దు ఇక.
లంచ్ బాక్స్ కర్రబట్టి లంచ్ బ్యాగ్.
ఏం చూస్తారు అమ్ములు?
బుక్ స్టిక్కర్, బుక్ స్టిక్కర్. కానీ పెద్దగా పేరు ఇవ్వలేదు నేను రాసుకున్నప్పుడు. వద్దు గాయత్రి, పేరు ఇవ్వలేదు. రాయడానికి ఎక్కువ స్పేస్ ఇవ్వలేదు.
ఏం చూస్తున్నావు అని?
కానీ చినిగిపోతాయేమో.
మమ్మీ తీసుకుంటున్నా.
ఏంటి ఏంటిరా?
ఇవి తీసుకుంటున్నా.
అరే పేరు రాయడానికి సెట్ కాదు, ఆడ కొనుక్కున్నాను
నా పేరు పడుతుంది, నా పేరు పడుతుంది.
ఆమె ఇష్టం తే మనది.
నేనైతే. వేరే కాడ ఉంటా తర్వాత
ఇప్పుడు ఏంటిదిరా?
చూస్తే ఏమున్నాయని. ఇవి బెడ్షీట్సా? మంచిగా ఉంది, తీసుకుంటా.
ఆన్లైన్లో బుక్ చేపిస్తా.
ఆన్లైన్లో
ఇవ్వాలంటే ఫ్లవర్స్ బాగున్నాయి కదా,
సూపర్ ఉన్నాయి. ఒక ఫోటో
ఫోటో తీయాలా? ఏం చూస్తున్నావు అని?
మమ్మీ టెడ్డీ
వద్దు, టెడ్ బియర్ వద్దు, ఏమొద్దు. Nine thousand triple nine
triple nine నాకు కావాలి,
చెరొకటి బాగానే పట్టిర్రు.
నాకు కావాలి.
అదెంత అమ్ములు? సేమ్ రేట్ అది?
టూ థౌసండ్ వేరే లేవు, ఇవే కావాలి నాకు.
వేరే లేవు,
అన్నీ వేరే కలర్ చూడరా.
నాకు ఇదే కలర్, నాకు ఇదే కలర్.
ఏందంట?
పిల్లలు పిల్లలు ఉన్నాయంట.
మమ్మీ నేను వాటర్ బాటిల్ వస్తున్నా.
అప్పుడు నాకు కూడా లేదు అసలు.
ఇది లాక్ టైప్.
బాగుంది. ఎంత అది ప్రైస్?
ప్రైస్ ఉంటుంది two nine.
Three hundred three hundred
నాకు కావాలి.
three ఇది సెవెన్ హండ్రెడ్ అంటే six ninety five.
Six ninety five.
వద్దా? వద్దా? ఉండని ఉండని, యూజ్ వస్తుంది, యూజ్ అవుతుంది.
ఉండంతే. మా నాన్నైతే టెడ్డి బియర్ ఇడుస్తూనే లేదు చూడాగా. ఇందా అవి అట్లే ఉండని, అవి పక్కకు పెట్టురా. ఆ నెంబర్ వస్తుంది చూడు,
ఇది టూ సైజు,
ఫోర్ నెంబర్ చూడు మరి.
ఇది సేమ్ కొంచెం పెద్దగా ఉంది.
రావు, టూ నెంబర్ ఎందుకు వస్తుంది? త్రీ రాదు కానీ ఇటు వస్తుందా?
ఫోర్.